ఇప్పుడిప్పుడే తెలుగు సినీరంగంలో నటుడిగా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు వశిష్ట ఎన్ సింహ. పలు సినిమాల్లో ముఖ్య పాత్రలు పోషిస్తున్న అతడు ఇటీవల Odela Railway Station సినిమాలో విలన్ పాత్రలో కనిపించారు. పూర్తిగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అద్భుతమైన నటనతో మంచి మార్కులు కొట్టేశాడు. కానీ మీకు తెలుసా, అతడి భార్య తెలుగులో క్రేజీ హీరోయిన్ Vasishta N Simha. ఇప్పుడిప్పుడే తెలుగులో గుర్తింపు తెచ్చుకుంటున్న విలన్. గతంలో విడుదలైన Odela Railway Station సినిమాలో విలనిజంతో అదరగొట్టాడు. ఇక ఇటీవల వచ్చిన ఓదెల రెండు చిత్రంలోనూ కనిపించాడు. ఇందులో మిల్కీ బ్యూటీ Tamannaah ప్రధాన పాత్రలో నటించగా డైరెక్టర్ సంపత్ నంది దర్శకత్వం వహించారు. ఏప్రిల్ పదిహేడున విడుదలైన ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది. అయితే ఈ సినిమాలో తమన్నాతో పాటు Hebah Patel సైతం నటించగా వశిష్ట ఎన్ సింహ విలన్ పాత్రలో కనిపించారు. కొత్తగా పెళ్లైన అమ్మాయిలను అత్యాచారం చేసి చంపే ప్రేతాత్మ పాత్రలో మరోసారి తన నట విశ్వరూపంతో ప్రశంసలు అందుకున్నాడు. ముఖ్యంగా గంభీరమైన గొంతుతో ప్రేక్షకులను భయపెట్టాడు. ఈ సినిమా తర్వాత వశిష్ఠకు తెలుగులో మరిన్ని ఆఫర్స్ వస్తున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ నటుడి భార్య తెలుగులో క్రేజీ హీరోయిన్ అని మీకు తెలుసా? టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆమె నటించిన చిత్రాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? వశిష్ట భార్య మరెవరో కాదు, Telugu heroine Haripriya. Natural star Nani నటించిన పిల్ల జమీందార్ సినిమా హీరోయిన్. ఈ మూవీలో అచ్చమైన తెలుగమ్మాయిల సంప్రదాయ పద్ధతితో అందం, అభినయంతో ఆకట్టుకుంది. అంతకు ముందు తకిట తకిట సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఆమె పిల్ల జమీందార్ సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది. ఈ మూవీతో తెలుగు సినీరంగంలో Hariprriya పేరు మారుమోగింది. ఆ తర్వాత వరుణ్ సందేశ్ జోడిగా అబ్బాయి క్లాస్, అమ్మాయి మాస్, ఈ వర్షం సాక్షిగా సినిమాల్లో నటించింది. అలాగే బాలకృష్ణ నటించిన జై సింహ మూవీలోనూ కనిపించింది. తెలుగుతోపాటు తమిళంలోనూ అనేక చిత్రాల్లో నటించింది Hariprriya. Hariprriya వశిష్ఠ సింహలది ప్రేమ వివాహం. కొన్నాళ్లు ప్రేమలో ఉన్న వీరిద్దరు రెండువేల ఇరవై మూడులో ఇరు కుటుంబాల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇటీవలే వీరికి పండంటి బిడ్డ జన్మించింది. వశిష్ఠ సింహ కన్నడలో ఫేమస్ నటుడు. కేజీఎఫ్ సినిమాతో స్టార్ స్టేటస్ అందుకున్న ఆయన ఆ తర్వాత తెలుగులో ఫేమస్ అయ్యారు. A post shared by Vasishta N Sinha at Imsimha. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి, ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.